జై జనసేన. ఈరోజు మదనపల్లి జనసేన పార్టీ ఆఫీసులో మనం అందరం సమావేశం కావడం జరిగింది. ముద్రగడ పద్మనాభ గారు కాపు లీడర్ అని ఒకప్పుడు గుర్తింపు పొందినవాడు. ఆయన ఎన్నిసార్లు గెలిచినా అక్కడ ఉన్నటువంటి కాపుల వల్లనే గెలిచినాడు, కానీ ఆయన స్వతహాగా గెలిచినటువంటి వ్యక్తి కాదు. ఆయన చదువంతా కూడా ఎలిమెంటరీ స్కూల్ లోపలే ఉండింది. అలాంటి వ్యక్తిని మేము ఎమ్మెల్యేగా, ఎంపీగా చేసినారంటే ఒక బలిజ కులస్తుల వల్లనే ఆయన అయినాడు. ఈరోజు ఆయన మన కులాన్ని, బలిజ కులాన్ని తాకట్టు పెట్టి వేరే పార్టీలో చేరడము, మరియు అదే చేరడమే కాకుండా మిగతా బలిజ కులస్తులందరినీ అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. ఇది ఆయనకు మంచిది కాదు అనేసి మేము జనసేన పార్టీ తరఫున చెప్తున్నాము. ఇలాంటి క్రియలు మరీ మరీ జరిగితే చాలా తీవ్రంగా ఉంటాయి మా మాటలు కానీ మా చేష్టలు కానీ అని ముద్రగడ పద్మనాభ గారికి మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇక్కడ నుంచి మిథున్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళి అక్కడ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని ఆయన ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మీరు ముందు మీ సొంత నియోజకవర్గం రాజంపేట నియోజకవర్గంలో ఈసారి గెలవండి. బలిజల ఓట్లు లేకుండా ఇక్కడ దరిదాపుల్లో దగ్గర దగ్గరగా 3 లక్షల ఓట్లు బలిజల ఓట్లు రాజంపేటలో ఉన్నాయి. మేమంతా అనుకుంటే మీరు గెలుస్తారనే అవకాశం ఎలాంటి పరిస్థితుల్లో లేదు. ఈసారి మదనపల్లిలో జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి షాజహాన్ బాషాను ముద్రగడ పద్మనాభానికి అవకాశం ఉంటే ఇక్కడ మదనపల్లికి ఒకసారి వేయండి ఆయన్ను. మీరు దయచేసి ఆయనకు మా రుచి ఏమో చూపించి పంపిస్తాము. మళ్ళా తర్వాత మాట్లాడమండి. జై జనసేన.